మార్చి 21 నుంచి ఐపీఎల్ అంట, రెడీ అవ్వండి. ఇక ఇది ఒకటి చూడండి, సర్కారీ స్టార్ హోటల్, ప్రభుత్వం నిర్మించనున్న 5 స్టార్ హోటల్ నమూనా చిత్రం. ఓ, ఇంతవరకు మనం సర్కార్ స్కూల్స్, సర్కారు ఇవి చూసాం, కానీ గవర్నమెంట్ 5 స్టార్ హోటల్ అంట. మరి దీన్ని ఎలా నిర్వహిస్తారు? ఉన్న వాటిని చక్కగా బెటర్, కానీ ఈ కొత్తగా అంట. 505 కోట్లతో 5 స్టార్ హోటల్ నిర్మించనున్న రాష్ట్ర ప్రభుత్వం. అందులో ఏ గ్రేడ్ ట్రేడ్ సెంటర్ 3 ఎకరాల్లో 15 అంతస్తులుగా, రాయదుర్గంలో ఐకియా పక్కన పలు దేశాల కంపెనీల వ్యాపార వాణిజ్య లావాదేవీలు కేంద్రంగా, టైమ్ స్క్వేర్, టీ వర్క్స్ భవనాలతో అండర్ గ్రౌండ్ అనుసంధానం. టెండర్లు ఆహ్వానించిన టీజీఐఐసీ ఫిబ్రవరి 13 వరకు బిడ్కు అవకాశం. ఒప్పందం తర్వాత 3 ఏళ్లలో పూర్తి. ఎందుకండి ఇవన్నీ అవసరమా ఇప్పుడు? ఇదేదో చక్కగా ఇంత 582 కోట్లు పెట్టి రాష్ట్రంలో హాస్పిటల్స్ బాగు చేయొచ్చు కదా. ఎన్నో వసతి గృహాలు ఉన్నాయి, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి, ఎంతోమంది చచ్చిపోతున్నారు, వాళ్ళని బాగు చేయొచ్చు కదా. రాష్ట్రంలో రోజుకు ఒకటి, వారం ఒకటి వింటున్నాం మనం, ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు చచ్చిపోతున్నారని. హాస్పిటల్ అయిన వసతులు లేక గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళటమే మానేశారు జనాలు. ఇంత 582 కోట్లు పెట్టి ఇలాంటిది కట్టేదేదో ప్రజలకు పనికొచ్చే హాస్పిటల్స్, స్కూల్స్ మీద పెట్టచ్చు కదా సార్, అవి బెటరు. Hyderabad లోని సైబర్ టవర్స్కు కూతవేటు దూరంలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టని కోటగా ఉన్న హైటెక్ సిటీ, గచ్చిబౌలి ప్రాంతాలకు సమీపంలో మరో అద్భుత కట్టడం రాబోతుంది. Hyderabad ను ప్రపంచ నగరంగా మార్చడంతో పాటు పరిశ్రమలు తీసుకురావటం, అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులను ఆకర్షించే ప్రణాళికలో భాగంగా ప్రభుత్వం ఏ గ్రేడ్ వాణిజ్య కేంద్రం, ట్రేడ్ సెంటర్తో కూడిన 5 స్టార్ హోటల్ నిర్మించనుంది. ఇప్పటికే టీ వర్క్స్, టైమ్ స్క్వేర్ నిర్మించి తలపెట్టిన హైటెక్ దగ్గరలో రాయదుర్గం మెట్రో స్టేషన్ తర్వాత ఉన్న ఐకియా షోరూమ్ పక్కనే దీన్ని నిర్మించనుంది. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం రాయదుర్గ గ్రామంలో Hyderabad knowledge city survey number 83/1లో 3 ఎకరాల్లో ఈ స్థలం నిర్మిస్తారు. మొత్తం 15 అంతస్తుల్లో 8.86 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో అందుబాటులోకి తెస్తారు. ఇందులో 582 కోట్ల నిధులు వెచ్చించనుంది. ప్రపంచంలోనే టాప్ 10లో ఒకటిగా ఉండేలా ఈ హోటల్ను అత్యంత లగ్జరీగా నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు హోటల్తో పాటు వాణిజ్య కేంద్ర నిర్మాణానికి అర్హులైన బిడ్డల నుంచి పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలోని తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ టెండర్లు ఆహ్వానించింది. 36 నెలల్లో హోటల్ వాణిజ్య కేంద్రాన్ని అందుబాటులో తీసుకురావాలని పేర్కొంది. అయితే ప్రస్తుతం Hyderabad లో ఉన్న టాప్ హోటల్స్ ఏంటయ్యా అంటే, Hyderabad రిజిస్టర్ హోటల్ 33 ఉండగా వాటిలో 5,000 గదులు ఉన్నాయి. రిజిస్టర్ కాని హోటల్లో దాదాపు 2,300 వరకు ఉంటాయి. వాటి పరిధిలో 21,000 గదులు ఉన్నాయి. వాటిలో 5 స్టార్ డీలక్స్ స్థాయిలో 6 హోటళ్ళు ఉండగా వీటిలో 1,647 గదులు ఉన్నాయంట.
సో మొత్తం మీద ఇలా ఉండబోతుందంటే ఇది మొత్తం ప్రభుత్వం నిర్మించి తలపెట్టిన 5 star hotel cum trade centre 3 ఎకరాల విస్తీర్ణంలో 15 అంతస్తుల్లో ఉండనుంది. మొత్తం 60 మీటర్ల ఎత్తు, 2,19,740 చదరపు అడుగుల పార్కింగ్ స్థలం కలిపి మొత్తం 8,85,635 చదరపు అడుగుల విస్తీర్ణ నిర్మాణాలు ఉంటాయి. హోటల్ కోసం 3.63 లక్షల చదరపు అడుగులు, ట్రేడ్ సెంటర్ కోసం 2.42 లక్షల చదరపు అడుగులు కేటాయిస్తారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఆఫీసులు, హోటల్ లాబీ, బ్యాంకెట్ హాళ్లను 60,536 చదరపు అడుగుల్లో ఉంటుంది. అంటే ఒక్క బ్యాంకెట్ హాల్లో 600 మంది కూర్చుని నిర్మాణం చేస్తారు. 1 నుంచి 4 అంతస్తుల్లో 2,42,43 చదరపు అడుగుల్లో ట్రేడ్ సెంటర్, ఐదో అంతస్తులో 3,63,215 అడుగుల్లో లగ్జరీ హోటల్, రెస్టారెంట్ ఉంటాయి. ఆరో ఫ్లోర్ సర్వీస్ కోసం ఉంటుంది. 7 నుంచి 14 అంతస్తుల్లో లగ్జరీ హోటల్ 2,42,143 చదరపు అడుగుల్లో ఉంటుంది. మొత్తం మీద ఏదైతే 600 కోట్లు ఖర్చు పెట్టబోతున్నారు దీనికోసం. ఇదేదో ప్రైవేట్లు వాటి కోసం కాకపోతే ప్రభుత్వం వాటి కోసం ఖర్చు పెట్టచ్చు కదా. ఇదేదో ఎన్నో సమస్యలు ఉన్నాయి మనకి, వాటి సంగతి చూడొచ్చు కదా. అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము, కానీ అవసరమా అవన్నీ ఇప్పుడు?